అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. శత్రువులని ఇప్పుడు ఒక తల్లి మెసేజ్ పెట్టింది. మానసికంగా కానీ, మానసికంగా శారీరకంగా రెండు రకాలుగా ఇబ్బంది పెట్టొచ్చు తల్లి. మీ సైడ్ న్యాయం ఉండాలి, అన్యాయంగా కొన్ని కాదు. ఎందుకంటే అన్యాయంగా కొన్ని చేస్తే అది మనకే రివర్స్ అవుతుంది. నిజంగా మీ సైడు న్యాయంగా ఉన్నారని మీకు 100% అనిపిస్తే, వాళ్ళు మిమ్మల్ని నిజంగా బాధ పెట్టారు మిమ్మల్ని అనుకుంటే, నేను చెప్పే ఈ పరిహారం అనేది నువ్వు చేయి తల్లి. ఈ పరిహారం వచ్చేసి ఏంటంటే, ఇంట్లో ఎవరు ఉండకూడదు. ఎవరు లేనప్పుడే మీరు ఈ పరిహారం అనేది చేయాలి. మధ్యలో మిమ్మల్ని ఈ పరిహారం చేసేటప్పుడు ఆపొద్దు. ఆపితే అది వేస్ట్ అయిపోతుందమ్మా. అందుకే మీరు ఈ పరిహారం చేసేటప్పుడు ఎవ్వరు ఆపద్దు మిమ్మల్ని, ఎవ్వరు డిస్టర్బెన్స్ చేయొద్దు. నాకు తెలిసి అలాంటి సమయం అంటే పొద్దున్నే ఇంట్లో నుంచి అందరూ జాబులకు వెళ్ళే వాళ్ళు జాబులకు వెళ్తారు. పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు విశ్రాంతి తీసుకునే సమయం ఒకటి ఉంటుంది. మీరు ఒక రూములో అయినా కూర్చోండి, మిమ్మల్ని ఎవ్వరు డిస్టర్బ్ చేయకుండా ఉండేలాగా అయితేనే ఈ పరిహారం అనేది చెయ్యండి. డిస్టర్బ్ చేశారా వేస్ట్ అయిపోతుంది. అంతసేపు మీరు కష్టపడ్డదంతా వృధా అయిపోతుందమ్మా, వ్యర్థమైపోతుంది. నేను చెప్పే ఈ పరిహారం మాత్రం మీరు ఒంటరిగా ఉన్నప్పుడే చేయాలి. ఇంకొకటి, భర్తలు వేరే స్త్రీతో సంబంధం పెట్టుకున్న, స్త్రీలు వేరే జరుగుతున్నాయి కదండి, వాళ్ళతో సంబంధం పెట్టుకున్న వాళ్ళని విడదీయాలన్నా ఈ పరిహారం మీరు చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు భార్య భర్తలు అన్నాక వేరే వాళ్ళు వస్తే వాళ్ళకి మనకు శత్రువుతోటే సమానం అండి, నిజంగానే శత్రువుతో సమానము. అలాంటి వాళ్ళు ఉన్న మన ఇంట్లో ఇప్పుడు కొంతమంది పిల్లల జోలికి కొంతమంది చెడు వ్యసనాలు చేస్తూ ఉంటారు. వద్దురా వాడితో తిరగకురా, పాడైపోతావురా అంటే కూడా వినకుండా మొండికేసి తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మన జీవితంలో శత్రువులేనండి. కొంతమంది ఉంటారు, వాళ్ళు పాడయ్యేది కాక వారితో పాటు వేరే వాళ్ళని కూడా గుంజుకొని వెళ్తారు. అంటారు కదా, తాను చెడ్డ కోతి వనమంతా చెరిచింది అన్నట్టు అలా అయిపోతుంది. నేను చెప్పే ఈ పరిహారము ఇవి మీరు చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అని అంటేనే చేయండి. ఎందుకంటే మీకు వారి పేరు మాత్రం తప్పకుండా తెలిసి ఉండాలి. మీ గురించి అయితే పర్సనల్గా అయితే మీకు తెలిసిన పేరు తెలిసిన అవసరం లేదు, తెలియకున్నా కూడా అవసరం లేదు తల్లి. మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు.
ఏం చేయండి అంటే చక్కగా స్నానాలు గిళ్ళలు అన్నీ చేసేసుకొని ఇల్లంతా శుభ్రపరిచేసుకొని మీరు ఒక చోట కూర్చోండి. కూర్చున్న తర్వాత దక్షిణ దిశ ఎటుందో ఆ సైడ్ కూర్చోండి. కూర్చునే ముందే మీరు ఏం చేయండి అంటే ఒక నల్లటి పెన్ను తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం అన్నం తింటాం కదండి, కుడికాలు ఉంటుంది కదా, ఆ కుడికాలు పైన ఇప్పుడు మీకు స్క్రీన్ పైన నేను నంబర్ చూపిస్తాను. 99 అని రాయండి. రాసిన తర్వాత 99 రాసిన తర్వాత దాని కింద మీ శత్రువు పేరు రాయండి. ఒకరున్నారా, ఇద్దరున్నారా, ఇద్దరుంటే రాసుకోవచ్చు, ముగ్గురుంటే రాసుకోవచ్చు. ఇంకా చాలామంది ఉంటే కాలు పైన మనకు అంత ప్లేస్ పట్టదు కదా తల్లి. మీరేం చేయండి అంటే బొటన వేలు దగ్గర కింది భాగం ఉంటుంది కదా తల్లి, మనకి మెత్తడి భాగము బొటన వేలు, ఆ భాగం దగ్గర ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ బొటన వేలు క్రింది భాగం, మరి కింది కాదు తల్లి, బొటన వేలు క్రింద భాగం కాడ మీరు మీ శత్రువు పేరు రాయండి. లేదు ఇంకా చాలా మీకు ఇద్దరు ఉన్నారు, మరొకసారి చేసుకొని ఇంకిద్దరిది మీకు వాళ్ళ పేర్లు గుర్తుంటే రాసుకోండి. ఒకరు ఇద్దరు ఏ పడతాయమ్మా, మనకు బొటన వేలు కింద ప్లేస్ ఎక్కువ ఉండదు కాబట్టి ఒకరు ఇద్దరు పేర్లే పడతాయి. ఈ 9 9 రాసిన తర్వాత దాని కింద మీ వాళ్ళ శత్రువు పేరు, వీలైతే వాళ్ళ మదర్ పేరు, వాళ్ళ డాడీ పేరు, ఎవరు తెలిసినా వాళ్ళ పేర్లు కూడా రాసేయండి. ఎందుకంటే వాళ్ళ సంబంధించిన వాళ్ళు, తెలియకుంటే వదిలేసేయండి. వారి పేరు ఒకటి రాసినా పర్వాలేదు. రాసేసుకొని ఎడమ చేతితో దాన్ని మూసేయండి. ఆ అక్షరాల కింద మీరు ఆ శత్రువు పేరు అనేది రాస్తారు కాబట్టి అక్షరాల ఆ వర్డ్స్ని కనపడకుండా కాసేపు అలా మూసేయండి. మన ఇప్పుడు చేతితో మన కాలుకి ఏమన్నా దెబ్బ తగిలిన అక్షరాలు కనిపించద్దు. మీ థంబ్నెయిల్ని మొత్తం పట్టేసేయండి. ఇలా ఒక మన లెఫ్ట్ హ్యాండ్తో పట్టేసి, లేదు చాలా శత్రువులు ఉన్నట్టు శత్రువు అని పెట్టండి, శత్రువులు అని పెట్టండి. ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే పేరు పడితే రాయండి. నాకు తెలిసి ఒకరిద్దరి కంటే ఎక్కువ పేరు పట్టదమ్మా. థంబ్నెయిల్ కింద మనకి ఎంత ప్లేస్ ఉంటుంది, ఎక్కువ ఉండదు ఖాళీ బొటన వేలు కింద. రాసేసిన తర్వాత దాన్ని ఎడమ చేయితో కొంతసేపు అలా పట్టేసుకోండి. బ్లాక్ కలర్ స్కెచ్ పెన్తో వాళ్ళ పేర్లు రాయాలి. ఫస్ట్ 9 9 అని పేరు అక్షరాలు రాసిన తర్వాత వాళ్ళ మదర్ పేరు తెలిస్తే ఒక అక్షరమైనా పెట్టండి. అమ్మ అని బ్రాకెట్లో వాళ్ళ పేరు పెట్టేయండి. నాన్న అని చెప్పి ఎవరిదో ఒకరిది పేరు పెట్టండి. లేదు తెలియట్లేదు అని అంటే ఓన్లీ వాళ్ళ పేరే రాయండి. ఒకరు ఇద్దరి కంటే ఎక్కువ పట్టదు. అలా పెట్టేసి రాసేసిన తర్వాత ఇమ్మీడియట్లీ దాన్ని ఈ ఎడమ చేయితో మూసేయండి.
తమ్నెల్ని మూసి పట్టేసుకోండి. పట్టేసుకొని మీ మనసులో వాళ్ళు ఏం అవ్వాలనుకుంటున్నారు, ఎలా అవ్వాలనుకుంటున్నారు, మీకు వాళ్ళు ఎలా ఉంటే మీకు మనసు శాంతిగా ఉంటుంది, వాళ్ళు దూరంగా ఉండాలా మీ నుంచి, లేదు వాళ్ళు మిమ్మల్ని ఎలా బాధ పెట్టారో వాళ్ళు కూడా అలా బాధపడాలా, అంతకంతకు అనుభవించాలా ఏంటి అనేది మీ కోరిక అనేది చెప్పేసుకోండి. చెప్పేసుకున్న తర్వాత ఏం చెయ్యంటే అక్కడి నుంచి కూర్చున్న ప్లేస్ నుంచి లేచి బయటికి, మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో. ఒక 10 అడుగులన్నా అలా దూరంలో వెళ్ళు. అందుకే అంటాను కదండి, ఈ పరిహారం చేసేటప్పుడు ఎవ్వరు మిమ్మల్ని డిస్టర్బ్ అనేది చెయ్యకూడదు. చేస్తే వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ చేయాలి. మీరు కాలికి చెప్పులు ఉండకూడదు. ఒక 10 అడుగులు ఒక గేటు నుంచి, మీ ఇంటి నుంచి, సింహద్వారం నుంచి బయటికి ఒక అలా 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 నడుచుకుంటూ వాళ్ళని తిట్టుకుంటూ మీ మనసులో వాళ్ళని ఏమేమి అనుకుంటారో అన్నీ కడిగి పారేసుకుంటూ అక్కడి దాకా ఇలా ఒక 10-15 అడుగులు వేసేసి మళ్ళీ ఇంటికి వచ్చేయండి. వచ్చిన తర్వాత ఇమీడియట్లీ మీరు ఏం చేయండి అంటే బాత్రూంలోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఆ కాల్ అనేది ఇప్పుడు మనది బాత్రూంలో బాగా ఇలా రుద్దేసి వాళ్ళు మీ కళ్ళ ముందు ఇలా అయిపోతున్నారు అనుకుంటూ మీరు ఊహించుకుంటూ నలిచేసి ఆ అక్షరాలు మీ కాలు కింద ఉండకూడదు, అక్కడ మొత్తం నలిచేసి నీళ్ళు పోసేసుకోండి. కాళ్ళు కడుక్కోండి. కడుక్కొని మళ్ళీ ఇంట్లోకి మీరు వచ్చేసి కూర్చోండి. అందుకే చెప్తున్నాను కదా, ఇది కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది చేయడం వల్ల మాత్రం తప్పకుండా మార్పు ఉంటుంది. దీనివల్ల నాకు ఏం కనిపించట్లేదు అమ్మా అంటే మళ్ళీ మీరు పెట్టండి. దానికి కూడా ఇంకొక మంచి పరిహారం ఉందండి. దానికి ఏంటంటే వాళ్ళ ఇల్లు అనేది మీకు తెలియాలి. ఇది పసుపు ఆవాలు నల్ల నువ్వులతో చేసే పరిహారం అన్నమాట. తెలిస్తే మీకు వాళ్ళ ఇల్లు తెలుసు అంటే నేను దాని గురించి మీకు వీడియో చేసి పెడతాను. మిమ్మల్ని బాధ పెట్టి ఉంటారు కాబట్టి మీరు ఇంత బాధపడుతున్నట్టున్నారు. ఈ సమాజం అనేది అంతేనమ్మా. ఈ పరిహారం అనేది ఇలా మీరు చేసుకోండి, చూసుకోండి. ఎందుకంటే మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, మీరు చేస్తున్నప్పుడు ఎవరు చూడొద్దు. ఈ పరిహారం కొంచెం సీక్రెట్గా చేయాల్సి వస్తుంది, అందుకే అంటున్నాను. ఇంట్లో నుంచి బయటికి నడుచుకుంటూ వెళ్ళాలి. నేను చెప్పిందంతా చేసిన తర్వాత మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి. మరీ మరీ చెప్తున్నాను, ఇంట్లో నుంచి ఒక 10 అడుగులన్నా బయటికి వెయ్యండి. ఎందుకంటే ఆ శత్రువు అనేది ఆ మట్టిలో కలిసిపోవడం అనేది అలా కావాలి. మీ జోలికి రావాలంటే వాడికి భయం వెయ్యాలి. మిమ్మల్ని చూస్తేనే వణుకు పుడుతుంది. వాడి ఫేస్లో కనిపించకపోయినా కానీ మీ ముందు ఉంటే అక్కడి నుంచైనా లేచన్నా పోతాడు, దూరంగా ఉంటాడు, మీతో పెట్టుకోవడం ఎందుకు అని అనుకుంటాడు. అది మీరు ఎలా కోరుకుంటే అలా అతను అలా ప్రవర్తిస్తూ ఉంటారు, వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్యలో మూడో వ్యక్తి వస్తే కూడా ఇది చెయ్యొచ్చండి. ఇలా మూడో వ్యక్తి వల్ల అనవసరంగా కొంతమంది మధ్యలో గొడవలు అనేటివి అవుతూ ఉంటాయి. వాళ్ళు దూరం ఉంటేనే మంచిది. భార్యాభర్తల మధ్యలో కొంతమంది పానకంలో పుడకలాగా అయిపోయి గొడవలు పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా ఈ పరిహారం అనేది మీరు చేయొచ్చు. భర్త వేరే స్త్రీతో, భార్య వేరే స్త్రీతో, పురుషుడితో ఉన్నా కానీ ఈ పరిహారం అనేది చేయొచ్చు. పిల్లలు చెడు సావాసాలు చేస్తున్నారు, ఆ పిల్లల పేర్లు మనకు తెలుసు, ఆ పిల్లలు పాడవాలని అనుకోము కానండి, మా పిల్లలు మా పిల్లల నుంచి దూరం ఉంటే చాలు అని మనసులో అనుకొని, ఎవరి పిల్లలైనా పిల్లలే కదండి, దూరం ఉండాలని ఈ పరిహారం చేసుకోండి.